హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు మన ఫిష్లో ఇవి ఎగ్స్ ఉంటాయి కదండి, జనపాయ అంటారు, జన అంటారు. ఇది చాలామంది తినరండి. నేను కూడా చిన్నప్పుడు తినేదాన్ని కాదు. నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మా పిన్ని చెప్పారు ఇలా తినమని. అయితే దీన్ని అల్లం వెల్లిగడ్డ, పసుపు, ఉప్పు వేసి కొంచెం ఉడకపెట్టుకోవాలండి. కొంచెం ఉడికిన తర్వాత చిన్న ఎల్లుల్లిపాయ అండి, ఇది రైస్లోకి బాగుంటుంది, ఇడిగా కూడా బాగుంటుందండి. ఈ చిన్న ఎల్లుల్లిపాయని సాల్టు కారం వేసి కచ్చాపచ్చిగా దంచుకోవాలండి. తర్వాత ఇది నూనెలో వేయించుకుందాం, రండి చూద్దాం. ఇట్లా ఆయిల్ హీటెక్కిందండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇట్లా ఎల్లుల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా దంచుకున్నామండి. కారం కూడా వేసుకుని దంచుకుందాం. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కారం దంచాం కదండి, ఎల్లికారం. ఇవి ఈనాడు బుక్, సండే బుక్ వచ్చేదండి. దాంట్లో వంటలు ఉండేవి. ఆ వంటలు చూసి మా అమ్మగారు చెప్పి, లేకపోతే కొన్ని కొన్ని సింపుల్గా ఉన్నవి మేమే ట్రై చేసేవాళ్ళం అండి. మేము చిన్న చిన్న పిల్లలప్పుడు 90స్లో పుట్టిన వాళ్ళకైతే ఆ బుక్ గురించి తెలుసండి. మన స్వాతి బుక్ వచ్చేది, వసుంధర వచ్చేది బుక్. ఈ పేపర్లో వచ్చిన బుక్లు, స్వాతి బుక్లో వంటలు మా అక్క వాళ్ళు బుక్ ఇప్పించుకుని చదువుతుంటే వంటలో ఇవన్నీ మళ్ళీ రియల్ స్టోరీలు కూడా చాలా బాగుండేవండి. ఇట్లా ప్రయోగించేవాళ్ళం. మళ్ళీ చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదండి తినేవి, వాటితో గులాబ్ జామ్ కూడా చేసేవాళ్ళం అండి. అన్నీ బుక్లో చూసే.
ఇట్లా ఎగనేయాలండి. రెడీ అయిపోయిందండి. మనం కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాం. ఇంతేనండి. చేప జన్న అంటారు, అది గుడ్లు లోపల అంటారు. చేప జనపాయతో సింపుల్గా టేస్టీగా సర్వింగ్ బౌల్లో తీసుకుని చూద్దామండి. రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిందండి. సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుందండి. మనం ఫస్ట్ ఆ జనపాయలో కొంచెం అల్లం వెల్లిగడ్డ, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఉడకపెట్టామండి. తర్వాత ప్రాసెస్ చూసారు కదా, ఇట్లా చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు చిన్నప్పుడు ఊర్లో అయితే అమ్మగాని అత్తయ్య కానీ చేపల కూర వండేటప్పుడు ఆ పులుసులోనే వేసేసేవాళ్ళు అండి. కానీ అది నాకు నచ్చేది కాదు. ఏదో గసగసాలలాగా, గసగసాల లడ్డూలాగా ఏదో ఒక రకంగా ఉండేది. కానీ ఇది మా పిన్ని ఒకరు చెప్పారు. తర్వాత నేను బుక్లో కూడా చూశానండి. చూసి కొంచెం మార్పులతో ఇలా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే మా వారు కానీ పిల్లలు కానీ అస్సలు తినరు, నేనే. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో వీలైతే కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి పంపించండి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. బెల్ గంట ఆన్ చేసి పెట్టుకోండి అండి. నేను ఏ వీడియోస్ పెట్టినా వస్తాయి. దయచేసి లైక్ చేయండి అండి. మీరు అందరూ లైక్ చేస్తే నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుందండి. అంటే చాలామందికి వెళ్తుంది. లైక్ చేయండి అండి. చూసిన వాళ్ళు చాలామంది చూడాలండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. India telugu ruchulu. ఉంటానండి. బాయ్.